Known for his dynamic leadership and commitment to inclusive growth, Sajid has worked.
తరంలో ఇండియా నంబర్ 1 అవ్వాలి. ఇండియన్స్లో ఉన్న వాళ్ళంతా కూడా మంచి కంపెనీస్, మంచి ఐడియాస్, మంచి ఇన్నోవేషన్స్ సాధించి భూమి 5,000 వరకు నిలబడట్లేదు. కారణం ఏంటంటే వారికి ఎలా వెళ్ళాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు. దానికే వ్యాపార ఇండియా నెట్వర్క్ ద్వారా ఎంటర్ప్రీనర్స్ అందరికీ ఒక కరోనా తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? అందరు కరోనా ముందు పుట్టిన వాళ్ళే కదా. సో సింగిల్ అంటే అప్పుడు ఎవరికైనా ఎఫెక్ట్ అయితే ఒక్కరు కూడా రాలేదు విత్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా. సో మీరు ఒక్కరే వస్తారు.
Celebration. So I don't waste your time. First of all, thanks to Siddhartha College for hosting us and all the dignitaries and guests of honors and the college team, and especially for volunteers. Thank you so much. So Ideathon, just simple, it's a time, right? Even your professors, incubators, managers, everybody, let's focus, let's try, let's pitch for the investors. Investors asking so many questions, right? Yeah. Huh? Why?
Thank you.
Thank you so much, sir, for feeling positivity in the students. Now I
She is the real inspiration to everybody. Give them a big round of applause to all of them. Got it? And now, I don't want to take much time because this is the time, this is the behalf of Jyoti Madam, the chairperson of this institution. I proudly announce the name of our incubation center. So our name of incubation center is 6 Inno.
Naveen Vadde, Siddhartha group of ఇన్స్టిట్యూషన్స్లో incubation డీన్గా work చేస్తున్నాను.
మా మమ్మీ parents story ఎవరైనా పంపిస్తారు కదా, ఎవరు సాధిస్తారు కదా, జాబ్ వస్తుంది కదా, ఇవన్నీ వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కదా, ఇవన్నీ టూ అప్రోచ్ అప్పుడు నేను బుక్ చదువుతున్నప్పుడు ఒక బుక్లో ఒక కొటేషన్ ఉంటుంది, నాకు చీకటి చొక్కా నాకు మళ్ళీ ఒక హృదయం నాకు ఉంటుంది అని ఉంది.
ఇక్కడ సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మేము ఐడియాథాన్ ఈవెంట్ని హోస్ట్ చేస్తున్నాము. తెలంగాణ స్టేట్లో ఐడియాథాన్ ఈవెంట్ని హోస్ట్ చేయడానికి ఎంపికైన ఏకైక ఇన్స్టిట్యూషన్ మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. ఇక్కడ ఎక్కువ నెంబర్ ఆఫ్ ఐడియాస్ రావడం వల్ల మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మేము ఐడియాథాన్ అనేది హోస్ట్ చేయడం జరుగుతుంది.
నాకు బాగా అర్థమైంది, తెలుగు ప్రతి ఒక్కరి స్టోరీలో, ప్రతి ఒక్కరి స్టోరీలో చీకటి దారులనే దారి ఉంటుంది.
ఇక్కడ ఏవేవైతే ఐడియాస్ మా దగ్గరికి వచ్చాయో ఈ ఐడియాస్ని హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ ఐడియాని ప్రోటోటైప్గా మార్చి ప్రోటోటైప్ని స్టార్టప్గా మార్చడం కోసం మేమంతా కూడా సపోర్ట్ చేస్తాము.
ఇన్నోవేషన్ ఐడియాస్ టూ థింగ్స్ జనరల్ జరుగుతాయి. If you are seeing the problem, problem చూసినప్పుడల్లా రావాలి, లేకపోతే ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడల్లా రావాలి.
ఇక్కడ సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మేము ఫండింగ్ సపోర్ట్తో పాటు స్టార్టప్కి మెంటరింగ్ సపోర్ట్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
That is called of real innovation.
ఇక్కడ ఇంక్యుబేషన్ సెంటర్లో రైతులే కాదు, మహిళా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రావచ్చు, స్కూల్ పిల్లలు కూడా రావచ్చు, అగ్రికల్చర్ నుంచి ఫార్మర్స్ రావచ్చు.
యూట్యూబ్లో ఏం చెక్ చేస్తుంది? You
ఏ సెక్టార్లో ఎవరికైనా ఒక ఐడియా ఉన్నట్టయితే వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడియాని ఇక్కడ మా దగ్గర ప్రజెంట్ చేస్తూ తర్వాత ఏం చేయాలి అనే గైడెన్స్ మేము పూర్తిగా ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ ఐడియాని క్యారీ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు ఐడియాథాన్ ఈవెంట్ని వాళ్ళు హోస్ట్ చేస్తున్నారు. ఈ ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ టీం వాళ్ళు ఏదైతే ఈవెంట్ని హోస్ట్ చేస్తున్నారో 1 lakh amount of cash prize అనేది కూడా ఐడియాకి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మేము ఏవైతే ఐడియాస్ పిల్లలకు ఉన్నారో వాళ్ళు మా దగ్గర రిజిస్టర్ అయినట్టయితే వాళ్ళ ఐడియాస్ని మేము హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ క్యారీ ఫార్వర్డ్ చేస్తాము. Thank you.